హాయ్ అండి, హలో నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో సాబుదానా vadiyalu ఈజీగా ఎండతో పని లేకుండా మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ గ్లాస్ దాకా సాబుదానాను తీసుకోవాలి. ఈ సాబుదానా అనేది మీడియం సైజులో ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి అర గ్లాస్ వాటర్ వేసుకొని టూ అవర్స్ పాటు నాననివ్వాలి. ఇది ఇలా నానిన తర్వాత మెత్తగా ఇలా అవుతుందండి. ఇప్పుడు వీటిని నేను రెండు భాగాలుగా చేశానండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ వడియాలకు ఎప్పుడు సాల్ట్ కాస్త తక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇది సాల్ట్ కలిపిన తర్వాత మరొకటి తీసుకొని అందులో కూడా అర స్పూన్ సాల్ట్ వేసుకొని అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది కూడా పూర్తిగా కలిపేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈలోపు మనము స్టవ్ పైన ఇడ్లీ పాత్రను పెట్టేసుకొని అందులో మనకు ఇడ్లీకి వాటర్ ఎంత వేసేసుకుంటామో అంత వేసుకొని హీట్ చేయండి వాటర్ని. ఈలోపు ఇడ్లీ మాల్స్ తీసుకొని ఇలా లైట్గా ఆయిల్ని అప్లై చేసి ఇలా వన్ వన్ స్పూన్ వేసుకుంటూ సాబుదానాను ఇలా ఈజీగా ఈవెన్గా వన్ లేయర్ వచ్చేటట్టు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పరిచేసేయండి. అలాగే సాబుదానా జీలకర్రను కూడా పరిచేసి ఇలా ఇడ్లీ మాల్స్ అన్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కుక్ చేయండి. మంట మీడియం ఫ్లేమ్ మీద ఉండాలండి. ఇలా టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇలా బయటికి తీస్తే ఇలా మనకు సాబుదానా కుక్ అయిపోతుందండి. వీటిని ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ చల్లారనివ్వాలి. ఇలా అన్నీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు చల్లారిన తర్వాత ఈజీగా స్పూన్తో వచ్చేస్తుందండి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేత్తో తీసుకొని ఒక పెద్ద ప్లేట్లో వీటన్నిటిని వన్ బై వన్ పరిచేసి మరొకటి చూపిస్తున్నాను. ఇలా ఈజీగా చేత్తో తీసుకొని ఇలా పరిచేసి మొత్తము ఫ్యాన్ కింద ఇంట్లో అయితే ఒక టూ డేస్ పాటు ఆరనివ్వాలి. మీరు ఎండలో పెట్టుకుంటానంటే వన్ డేలో ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. అన్నీ ఆరిపోయిన తర్వాత ఇలా వడియాలకు ప్రిపేర్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకొని ఇలా వేడైన తర్వాత సాబుదానా వడియాలు చూడండి ఈజీగా ఎంత ఈజీగా అవుతున్నాయో. అంతే, సాబుదానా వడియాలు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా సాబుదానా వడియాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. బాయ్ అండి.